పవర్ఫుల్. అది పొరుగు రాష్ట్రమైనా సరే, ఈ రాష్ట్రమైనా సరే, రాజ్యాధికారం సిద్ధించేంత వరకు మున్నూరు కాపులు విశ్రమించవద్దు. దానికోసం మీరందరూ పనిచేయాలి. మన వాళ్ళు ఎక్కడ పోటీ చేసినా, ఏ పదవి కోసం పోటీ చేసినా, అది ఒక వార్డ్ మెంబరే కానివ్వండి, ఒక సర్పంచే కానివ్వండి, ఒక ఎంపీపీ కానివ్వండి, ఒక జడ్పీటీసీ కానివ్వండి, ఒక ఎమ్మెల్యే కానివ్వండి, ఒక ఎంపీ కానివ్వండి, ప్రత్యక్షంగా కానివ్వండి, పరోక్షంగా కానివ్వండి, మీరు ఎక్కడ ఉన్నా సరే మీరందరూ కూడా మన బిడ్డలకి వెన్నంటి ఉండేసేసి వాళ్ళని రాజకీయ పద సోపానానికి ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ అస్తిత్వాన్ని కోల్పోకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకి, వాళ్ళ కుల సభ్యులకి ఈరోజు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు ఎంతో మందిని చూసాం, ఒక కులంలో ఒకరు డెవలప్ అయిన తర్వాత ఆ కులాన్ని మర్చిపోయేసేసి పక్క కులాల వైపు చూస్తుంటారు. పక్క కులాల్ని భుజస్కంధాలను పెట్టుకొని మనకి ఊరేగిన నాయకుల్ని మనం చాలా మంది చూసాం. బట్ మనకి ఈ రోజున్న వద్దిరాజు రవిచంద్ర గారు కానివ్వండి, ఇంకా రాష్ట్రంలో ఉన్న మిగతా కుల నాయకులు కానివ్వండి, మాక్సిమం మన వాళ్ళందరూ కూడా చాలా మంచిగా ఉన్నారు, చాలా మంచిగా చేస్తున్నారు. సార్, ఈరోజు మీరు మమ్మల్ని అందరినీ నడిపించాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ మాలాంటి యువకుల్ని తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి యువకులు ఇక్కడ ఈ రోజు ఇంతమంది సమావేశం ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఇంకో ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఈ రోజు అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. అది ఇంతకుముందే చెప్పుకున్నాం, చదువుకున్న ప్రాధాన్యత. ఈరోజు నేను తెలంగాణ రాష్ట్రానికి ఉన్నత స్థాయిలో ఒక పబ్లిక్ హెల్త్ డైరెక్టర్గా ఉన్నానంటే ఆ రోజు మా నాన్నగారు కానివ్వండి, మా కుటుంబం కానివ్వండి పడ్డ శ్రమ అంటే ఒక 35 సంవత్సరాల క్రితం ఒక ఆర్ఎంపీ వైద్యుడు తన కొడుకుని ఒక ఎంబీబీఎస్ డాక్టర్గా, ఒక స్పెషలిస్ట్ డాక్టర్గా ఈరోజు తీర్చిదిద్దడానికి ఎంత కష్టపడి ఉంటారో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. సో అది ఒక ప్రతి తండ్రి ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ప్రతి తండ్రి కూడా తన పిల్లల్ని విద్యాపరంగా కానివ్వండి, ఆర్థిక పరంగా కానివ్వండి, రాజకీయ పరంగా కానివ్వండి, వారికి ఎలాంటి ప్రతిభ ఉంటుందో ఆ ప్రతిభని గుర్తించేసేసి ఈరోజు మనం ప్రోత్సహించాల్సిన